Hi అందరికీ. So wishing you all a very happy Holi firstly. And నా బర్త్డేకి విష్ చేసిన మీ అందరికీ చాలా చాలా thank you. ఎవరికన్నా నేను మెసేజ్కి రిప్లై ఇవ్వకుంటే I'm sorry, but ఇప్పుడు చెప్తున్నా, thank you so much అండి నా బర్త్డేకి విష్ చేసినందుకు. అండ్ ఈసారి బర్త్డే కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, టోటలీ ఫోర్ కేక్స్ కట్ చేశాను. సో ఆ ఫోర్ కేక్స్ ఎందుకు కట్ చేశాను, ఈసారి ఎందుకు అలా స్పెషల్గా జరుపుకోవాల్సి వచ్చిందనేది వీడియోలో చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే నా బర్త్డే రోజు చాలామంది గెస్ట్లు రావాల్సి ఉండే, బట్ అంతమంది రాలేకపోయారు due to some personal reason. So మేము two family pack mutton biryanis తీసుకొని రావడం జరిగింది. అలాగే మమ్మీ కూడా వెజిటేరియన్ పులావ్ ఇట్లా చాలా ఉండడం జరిగింది. బట్ ఎండ్ మూమెంట్లో ప్లాన్ క్యాన్సిల్ అయిపోయింది. బట్ కంప్లీట్గా క్యాన్సిల్ చేసుకోకూడదు, మంచిది కాదు అని చెప్పేసి మా వాళ్ళు త్రీ మెంబర్స్ అయితే వచ్చారు ఇంటికి. సో వాళ్ళు త్రీ, మా ఫ్యామిలీ మేమందరం కలిసి నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీ అందరూ వీడియో తప్పకుండా చూడండి అండ్ ఎండ్ వరకు చూడండి ప్లీజ్, ఎందుకంటే ఎండ్లో నా బర్త్డేకి ఒక స్పెషల్ గిఫ్ట్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటి, ఎవరు ఇచ్చారనేది నేను వీడియోలో చెప్తాను. సో మీకు నచ్చితే like, share, comment and subscribe చేయండి వీడియోకి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? Okay, thank you. Vegetable rice చేస్తున్నాం మేము ఈరోజు.
మోనా బర్త్డే.
బఠానీలు ఒలుస్తున్నాం
కొత్త గిన్నెలు.
చూడండి. ఏడా తీసుకున్నావు?
సికింద్రాబాద్ చర్చికి వెళ్ళి వాపస్ వచ్చేటప్పుడు చర్చి లేదు అక్కడ, పడగొట్టేసినారు. కొత్తగా కడుతున్నారు మళ్ళా. మేము బకరా అయిపోయినాం ఆడ పోయి.
ఎస్, వెళ్ళి జస్ట్ ఆ కన్స్ట్రక్షన్ చూసి తిరిగి వచ్చినాం.
కన్స్ట్రక్షన్ ఒక సీక్ ఎత్తుకొని, కన్స్ట్రక్షన్ నుంచి ఒక సీక్ ఎత్తుకొని వచ్చుకున్నాము.
చూడండి మా టమాటాస్ పండు అయిపోయినాయి. అప్పుడు కచ్చి కాయలండి, ఇప్పుడు పండుస్ అయిపోయినాయి. పండు
ఇంకా ఉన్నాయి ఆడ. తినాలి ఇప్పుడు నేను, అవి తెంపుకొని తినాలి నేను.
ఎస్,
తినడానికే పెంచుకుంటున్నాను నేను. నాకు బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఇంకా ఒకటి తెలుదు, శనగలు కూడా పెంచి- శనగకట్టు కూడా పెంచినాను నేను. శనగలు బాగా ఏ మోనా, దానికి అది ఫ్లవర్స్ వస్తున్నాయి మోనా. ఇది దానికి ఏమంటారు అది? ఆ రోజు ఏం చెట్టు మీద తెచ్చింది నీ చెట్టుకు పోయినప్పుడు?
సో బర్త్డేకి ఇక్కడ డెకరేషన్ చేస్తున్నా. మా గెస్ట్లు వచ్చే టైం అయింది, ఇంకా సేపట్లో మా గెస్ట్లు వస్తారు. వాళ్ళు వచ్చే కంటే ముందు డెకరేషన్ చేసేసి రెడీ పెట్టేసుకుందాం. సో ఇది బర్త్డే కాంబో లో golden star, birthday banner, foil star, balloons, foil curtain ఇవన్నీ ఉన్నాయంట. ఉన్నాయో లేదో చూద్దాం. మొత్తం ఇలా ఉంటుంది అనేసి ఉన్నారు, చూద్దాం. ఇదిగో okay, foil balloon, okay balloons కూడా ఉన్నాయి, గోల్డ్ అండ్ బ్లాక్ బెలూన్స్. మొత్తం ఒక కాంబో వచ్చింది. ఎస్, ఇక్కడేమో పుదీనా చెట్టు కట్ చేస్తుంది అన్నంలో వేయడానికి మా మమ్మీ. చెట్టుని మొత్తం ఇంట్లోకే తీసుకొచ్చేసింది మేము.
ఇది నా బర్త్డే అవుట్ఫిట్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకున్నా, మొన్న చూపించాను కదా. ఈరోజు మా ఇంట్లో నా బర్త్డేకి డిన్నర్ వచ్చేసి మటన్ బిర్యానీ అండి. అండ్ బయట తీసుకొచ్చారు మా డాడీ. దాంతోపాటు మజ్జిగ అండ్ ఇది వచ్చేసి మిర్చికా సాలన్. టూ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీస్ తీసుకొచ్చారు. అండ్ వెజ్ తినే వాళ్ళకేమో మా మమ్మీ ఇంట్లోనే వెజ్ పులావ్ చేసింది, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి గోంగూర వంకాయ అండ్ ఇది మామిడికాయ పప్పు మా చెల్లి చేసింది ఈరోజు డిన్నర్. అండ్ ఇది డెకరేషన్, టైం లేనందువల్ల మొత్తం చేయలేదు.
గుర్తు చేసుకుని నాయన. కొద్దిసేపు నీ యొక్క వాక్య ధ్యానంలో ఉంటుండగా మీరు మాట్లాడమని తండ్రి. వాక్యానుసారంగా నడుచుకున్నట్టుకు నీ యొక్క కృపను మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. వాక్య.
ఈసారి బర్త్డేకి ఫోర్ కేక్స్ అని చెప్పాను కదా, సో ఇందులో సెకండ్ కేక్ ఇది మా చర్చ్ వాళ్ళు తెచ్చారు. ఇది వచ్చేసి చాక్లెట్ కేక్, నా ఫేవరెట్ ఫ్లేవర్, మమ్మీ తీసుకొని వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మా చెల్లె తన సొంత పాకెట్ మనీతో తీసుకొచ్చిన కేక్. సో అలా ఫోర్ కేక్స్ కట్ చేయడం జరిగింది ఒకరోజు. అండ్ ఇది వచ్చేసి నా స్పెషల్ గిఫ్ట్ చెప్పాను కదా స్టార్టింగ్లో, వాచ్ అనమాట. యూజువల్గా ఎక్కువ పెట్టుకోను, బట్ ఈసారి నుంచి పెట్టుకుంటా, ఎందుకంటే మా అక్క వాళ్ళు ఇచ్చారు ఈ గిఫ్ట్. ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thank you for watching. Bye అండి.